కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, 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 జిందాబాద్.
ఈ నెల ఫిబ్రవరి ఫిబ్రవరి పదహారో తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
ఈ నెల ఫిబ్రవరి పదహారు దేశవ్యాప్త సడక్ బంద్ విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈ నెల ఫిబ్రవరి పదహారు దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి,
కేంద్ర ప్రభుత్వ విధానాలు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
ఈ నెల ఫిబ్రవరి పదహారు దేశవ్యాప్తంగా జరిగే సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, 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 జిందాబాద్.
ఈ నెల ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మె గ్రామీణ సడక్ బంద్ విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
ఈ నెల ఫిబ్రవరి పదహారున జరిగే గ్రామీణ సడక్ బంద్ దేశవ్యాప్త సమ్మెను ఈ దేశం లోపల ఉన్న దాదాపు తొంభై మూడు కార్మిక సంఘాలు పిలుపులు ఇచ్చింది పిలిపించింది కాబట్టి ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపల దేశవ్యాప్త సమ్మె పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఇలా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం దాదాపు పది సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంలో మరి ఎక్కడేసినా గొంగడి అక్కడే అన్నట్టు మరి ఇలా గౌరవనీయులు నరేంద్ర మోడీ అచ్చే దిన్ అచ్చే దిన్ అని చెప్పి గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతుండు తప్ప మరి అచ్చే దిన్ మాట దేవుడేరు. కానీ ఈరోజు సామాన్య ప్రజానీకం సచ్చే దినం సచ్చే దిన్ రోజులు వచ్చినాయి కాబట్టి, ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో అధికారంకి వచ్చేటప్పుడు ఈ దేశం లోపల ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క పౌరుని అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తున్న మాట ఇలా తుంగలో దొక్కిండు. అదే ఆర్థిక నేరస్తులు బడా బడా బాబులు బ్యాంకులకు వేల వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి దేశాలు పారిపోతున్నా కూడా నిమ్మకు నీరెత్తనట్టు పది సంవత్సరాల కాలంలో వారికి వారికి కార్పొరేట్ ఊడిగం చేసినట్టు ఇప్పటికి కూడా వాళ్ళ వారి పట్ల ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలు లేదు. మరి ఇలా కార్మిక వర్గం హక్కులను కాలరాసే విధంగా నలభై నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో పోరాడి సాధించుకున్న నాలుగు నలభై నాలుగు చట్టాలను కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి కట్టుబానిసలుగా చేసే లెక్క కార్మిక వర్గాల మీద భారం వేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాలలో బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రాలలో ఇలా కార్మికులను శ్రమ దోచుకునే విధంగా పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు తీసుకొచ్చే చట్టం అక్కడ అమలవుతుంది. రేపు మన రాష్ట్రంలో కూడా ఆ పరిస్థితి దాపురించకుండా కార్మిక వర్గం అంతా ఏకమై ఇప్పుడు రాబోయే రోజులలో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లను అడ్డం పెట్టుకుని ఈ బీజేపీ ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాలు, హిందూ హిందూ మతం పేరిట ఈ రాజకీయాలు చేస్తున్న సందర్భంలో కార్మిక వర్గాలు, యువత, చదువుకున్న యువత, మేధావులు తిప్పికొట్టేందుకు ఈ దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని. ఎందుకంటే ఇలా పది సంవత్సరాల కాలంలో ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది తప్ప కానీ పెద్ద పెద్ద ఆత్మ నిర్భర్, బేటీ బచావ్ బేటీ పడావ్, అచ్చేది నాయకాని గొప్ప గొప్ప మాటలే చెప్తుంది తప్ప కానీ ఎక్కడ కూడా ఆచరణలు అమలు కావడం లేదు. కేవలం మత రాజకీయాలే పులుముకున్నట్టు మతాన్ని రాజ్య రాజకీయాలకు తీసుకొచ్చి ఇలా దేశాన్ని అల్లకల్లోలం చేసే విధంగా కులాల మధ్యలో మతాల మధ్యలో అసమానతలు పెంచి పోషిస్తున్న ఈ బీజేపీ పట్ల ప్రతి ఒక్క పౌరుడు, చదువుకున్న యువకులు, నిరుద్యోగ యువతులు, కార్మిక సంఘాలు, కార్మికులు అప్రమత్తమై ఉండి రాబోయే రోజుల్లో మరి ఎంపీ ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి కాబట్టి బీజేపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. మరి గౌరవనీయులు ఎంపీ బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు కావస్తున్నా కూడా మరి ఇలా ఆయన ఎంపీ నిధులు ఎంపీ నిధుల నుంచి ఈ జిల్లా లోపల ఒక పేదవానికి ఒక ఇల్లు కట్టించిన సందర్భం కూడా లేదు. మరి మరి ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఎంపీకి పోటీ చేయాలని చెప్పి ఇలా బండి సంజయ్ చేస్తున్నాడు. మరొకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇలా బీజేపీ ప్రభుత్వంలో ఎక్కడేసిన గొంగడ అన్నట్టు వ్యవస్థలని దెబ్బతీసిండు. కేవలం అనిలు అంబానీకే కొమ్ము కాసే విధంగా ఆ వారికి ఏజెంట్గా వ్యవహరిస్తున్న ఈ నరేంద్ర మోడీ ఎక్కడ కూడా సామాన్య ప్రజానిక కానీ రైతాంగానికి ఎక్కడ కూడా వెన్ను వెన్నుదన్నుగా లేదు. ఇలా గత రెండు సంవత్సరాల కింద రైతులు ఢిల్లీలో నిరసన వ్యక్తి దాదాపు ఒక ఏడాది పాటు నిరసన వ్యక్తం చేస్తే ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయినా కూడా వారి ఒక్క రైతు కూడా ఒక చిల్లిగవ్వని ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా రైతుల పట్ల వల్లమాలిన ప్రేమ ఒలకబోస్తుందంటే ఇలా ప్రజలు అర్థం చేసుకుంటారు. రాబోయే రోజుల ఈ బీజేపీ ప్రభుత్వం పట్ల అప్రమత్తంగా ఉండి రాబోయే ఎంపీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ బీజేపీకి గద్దె దించే విధంగా పెద్ద ఎత్తున అందరూ ఐక్యం కావాల్సిన టైం ఆసమైంది. కాబట్టి రేపు ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా వేములవాడ నియోజకవర్గంలో తిప్పాపురం బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు దాదాపు ఒక వెయ్యి మందితో అన్ని రంగాల కార్మికులు, ఒక హమాలి కార్మికులను కాకుండా గ్రామ పంచాయతీ, ఆశా, అంగన్వాడీ, మున్సిపల్ ఉద్యోగ సంఘాలు, మేధావులు, చదువుకున్న యువతి యువకులు, బీడీ కార్మికులు, సామాన్య ప్రజానీకం కూడా, ఎందుకంటే సామాన్య ప్రజానీకం మీద కూడా పెద్ద ఎత్తున ధరలు మోపుతురు కాబట్టి ఇలా పేదవాని నడ్డి విరుగుతుంది కాబట్టి ఇలా పేద పేదవాడు కోలుకోకుండా మరి పేదవాని పేదరికం తప్పియాలని చెప్తున్న ఇలా బీజేపీ ప్రభుత్వం మరి అడ్డగోలు ధరలు పెరిగినాక పేదరికం నుంచి ఎక్కడ బయటపడతారని చెప్పి ఇలా నరేంద్ర మోడీని అడగదలుచుకున్నాం. మరి ఇటువంటి నిర్ణయాల వల్ల ఇలా సగటు మనిషి జీవన ప్రమాణాలు తగ్గిపోతున్నాయి కాబట్టి ఇలా ఖచ్చితంగా సామాన్య ప్రజానీకం కూడా బీజేపీ ప్రభుత్వం పట్ల అప్రమత్తంగా ఉండి రాబోయే రోజుల గద్దె దించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ రేపు పదహారవ తారీఖు నాడు పెద్ద ఎత్తున అన్ని రంగాల కార్మికులు, సామాన్య ప్రజానీకం పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన ప్రతి ప్రతి ఒక్క పౌరుడి మీద కూడా బాధ్యత ఉంది కాబట్టి ఆ దిశగా అందరు రావాలని చెప్పి కార్మిక సంఘాల తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.